ప్రపంచంలో అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుకైన మహాకుంభమేళా రెండు వేల ఇరవై ఐదు ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో ఘనంగా జరుగుతోంది. ఈ వేడుకకు దేశ విదేశాల నలుమూలల నుండి లక్షలాది మంది భక్తులు తరలి వస్తున్నారు. ఈ కుంభమేళాలో రష్యా నుంచి వచ్చిన ఏడు అడుగుల పొడవున్న సాధువు ఆత్మ ప్రేమగిరి మహారాజ్ అందరి దృష్టిని ఆకర్షించారు. తన బలమైన శరీరంతో, సాదాసీదా కాషాయ వస్త్రాలతో, రుద్రాక్ష మాలతో ఈ మస్కులర్ బాబా భక్తుల మనసులను కట్టిపడేస్తున్నారు. మస్కులర్ బాబా ఏడు అడుగులు ఉన్న రష్యాకు చెందిన ఈ సాధువు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. భారీ శరీరం, సాదాసీదా కాషాయ వస్త్రాలు, రుద్రాక్షమాల, పెద్ద జోలాతో ఉన్న అతని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో ప్రస్తుతం తెగ వైరల్ అవుతున్నాయి. ఈ సాధువు పేరు ఆత్మ ప్రేమగిరి మహారాజ్. ఇతను ఏడు అడుగుల పొడవు, బలమైన శరీరంతో ఉండడంతో చాలా మంది అతనిని పరశురాముడి అవతారంగా పిలుస్తున్నారు. ఆత్మ ప్రేమగిరి మహారాజ్ ఒకప్పుడు రెజ్లర్. ముప్పై సంవత్సరాల క్రితం హిందూ మతాన్ని తెలుసుకొని ఆ మతాన్ని స్వీకరించాడు. ఇప్పటి వరకు నేపాల్లో నివసిస్తూ హిందూ మతాన్ని ప్రచారం చేయడమే అతని ప్రధాన లక్ష్యం. ఈ మహాకుంభమేళ జనవరి పదమూడున ప్రారంభమైన సంగతి అందరికీ తెలిసిందే. ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు కొనసాగుతుంది. భక్తులు గంగా, యమున, సరస్వతి నదుల సంగమం వద్ద పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. ప్రస్తుతం వైరల్ అవుతున్న ఫోటోలు మీరు కూడా చూసేయండి.